ఇలాచి, లవంగ, పట్ట, ధనియా, జీలకర్ర, బాదం, కాజు, నువ్వులు, గసగసాలు ఇవన్నీ ఇలా వేయించేసి మనము పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పేస్ట్ చేశాక ఇంకొక బౌల్ పెరుగు పెరుగు తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, కారం పౌడర్, మనం కర్రీకి సరిపడే అంత కారం పౌడర్ వేసుకొని,
కొంచెం స్పూన్ కారం, కొంచెం ఉప్పు,
పసుపు, సాల్ట్ సాల్ట్ వేసి ఇందాక మిక్స్ చేసుకున్న ఈ పేస్ట్ అందులో వేయాలి. ఇందాక మిక్స్ పెట్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ ఈ కర్డ్లో వేసేసేయండి. వేసేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ మనం అన్నీ మిక్స్ చేసుకున్న కర్డ్లోనే పుదీనా వేసేసి పుదీనా వేసేసి ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం కర్రీ కోసం ఆయిల్ పోసేసుకొని
ఒక ఒక మూ నాలుగు స్పూన్లు నాలుగు స్పూన్లు వేసుకోండి.
ఆయిల్ పోసేసుకొని ఆనియన్స్ ఆనియన్స్ వేసుకోండి. ఇది మంచిగా బ్రౌన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అయిపోతుంది.
కొంచెం ఇట్లా బ్రౌన్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా రుబ్బు పెట్టుకున్న గార్లిక్ పేస్ట్ వేసేసుకోవాలి.
అల్లం వెల్లిగడ్డ అంటే అదే.
వేసి ఇంకా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి. మంచిగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఈ దమ్ ఆలూకి మీరు మామూలు కర్రీ కోసం కట్ చేయకుండా కొంచెం పెద్ద పెద్దగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. ఆల్రెడీ మనము పసుపు వేసేసాము, ఈ బ్యాటర్లో పసుపు వేసేసాము కాబట్టి ఇప్పుడు ఇందులో వేయని అవసరం లేదు. కొం ఇంకా కొంచెం బ్రౌన్ రావాలి. ఇప్పుడు ఇట్లా మంచిగా బ్రౌన్ వచ్చిన తర్వాతకి చెప్పాను కదా, కర్రీకి కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఆలు వేసేసేయండి. వేసేసి దీన్ని ఏం చేయండి, కొంచెం దమ్ కో దమ్ పెట్టేసేయండి. కొంచెం నూనెలో వే వేగేలాగా దమ్కి పెట్టేసేయండి. ఇలా ఆలు ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం చేసుకున్న పేస్ట్ వేసేసేయాలి. వేసేసి మనకి కారం కొంచెం తక్కువైతే తక్కువైతుందని అనిపిస్తే కారము సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా పేస్ట్ చేసిన తర్వాతకి అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందా లేదా చూసి ఇది దమ్కి పెట్టేసేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడగంటనీయకండి. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి రావాలి. ఆయిల్ పైకి వస్తే మీకు మ్యాక్సిమం కుక్ అయిపోయింది.
చాలా టేస్టీ ఉంటుంది ఇది. బగారన్నంలో కానీ లేదా చపాతీ, పరోటాస్ ఎందులోనైనా తినొచ్చు. ఇది రెడీ అయిపోయినట్టే. ఇంకా సర్వింగ్ టైం. ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. ఇలా మంచిగా లంచ్ టైంలో ఇలా కర్రీ కర్రీ ఎక్కువ తీసుకొని రైస్ పెట్టుకొని రైస్ పెట్టుకొని ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా కాలుతుంది. ఇలా తీసుకొని ఇలా మంచిగా పెద్ద బుక్క ఇలా ఆలు తీసుకొని ఇలా తీసుకొని ఇలా తినాలి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి కర్రీని. చాలా టేస్టీ ఉంది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో చెప్పండి.